మాట వినకుంటే పెళ్లి చేస్తే వీడు దారిలోకి వస్తాడురా అని సామెత ఎవరనేవారండి? పెద్దవారు. ఇప్పుడు వారికి బుద్ధి ఉంది అందామా, బుద్ధి లేదందామా? ఎవరికి పెళ్లి చేయాలి? చక్కగా బాధ్యత కలిగిన వాడుగా ఉన్నాడు, బాధ్యత కలిగిన రీతిగా ప్రవర్తిస్తూ ఉంది, చక్కగా చేస్తున్నారు, చక్కగా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు వీరికి వివాహము చేస్తే మంచిది అని ఆలోచన చేయాలి. చాలామంది ఏం ఆలోచన చేస్తారు? తప్పు మార్గములో ఉన్నారు, పెళ్లి చేస్తే ఇతడు మంచి మార్గం. ఇలాంటి వాళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేస్తారండి. చాలామంది అడుగుతారు, పాస్టర్ గారు అందుకే మేము ఆలోచించాము, ఏదో పెళ్లి చేస్తే బాగుపడతారు. బైబిల్ చెప్పిందా? బాగుపరిచి వివాహము చెయ్యండి. ఆమేన్. బాగుంటే వివాహము చెయ్యండి, మార్చి వివాహమును చెయ్యండి. దేవునికి మహిమ కలుగునుగాక. వివాహం అంటే ఎలాంటి వారిని తెచ్చి ఆడ కూడబెట్టి ఒకటి చేయడం కాదు. వివాహము పరిశుద్ధమైన బంధము. ఇది దేవుడు సృష్టించిన బంధము. దేవుడు జనములుగా వికసింప చేయడానికి ఒక పనిని భూలోకములో దేవుడు పెట్టాడు. అదే వివాహ బంధము. హల్లెలూయా. వివాహ కార్యం అనేది ఇద్దరు యోగ్యుల మధ్య జరిగే ఒప్పందము, ఇద్దరు యోగ్యుల మధ్య జరిగే ప్రేమ అనుబంధము, ఇద్దరు యోగ్యుల మధ్య జరిగే దేవుని మహిమకరమైన కార్యము, అది వివాహము. బాగలేరని నువ్వు చేయడం వివాహం కాదు, వినటం లేదని చేయడం వివాహము కాదండి. దేవుని చిత్తములో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీరికి వివాహము చేస్తే దేవునికి మహిమకరంగా సమాజంలో బ్రతుకుతారు. హల్లెలూయా.